హలో ఫ్రెండ్స్, ట్వంటీ సెవెంత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అలాగే అందరూ కూడా ఇంకా పెళ్లి చూపుల తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. సంధ్య బట్టలు పెడుతూ పెడుతూ ఉన్నప్పుడు ఇంకా వినయ్ అక్కడికి వస్తాడు. అదే పెళ్లి కొడుకు వచ్చి సంధ్య చేతులు పట్టుకుంటాడు. భుజాల మీద చేతులు వేస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తాడు. ఇక సంధ్య పైకి టెర్రస్ పైకి వచ్చి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అక్కడ చిన్నోడు కూడా ఉండి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఆర్య కూడా వస్తాడు. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ అడగటంతో అసలు తప్పు చేసింది వేరే అని అంటూ చెప్తుంది. ఎవరలు అని అంటే ఆ పెళ్లి కొడుకుగా వచ్చిన వినయ్ అతనే తప్పు చేశాడు అని అంటూ ఇక్కడ జరిగింది చెప్తుంది సంధ్య. అప్పుడు ఆర్య ఇలా అంటూ ఉంటాడు, అసలు ఆ వినయ్ పెళ్లి కొడుకుగా వచ్చి ఇలా అసభ్యంగా ప్రవర్తించాడంటే వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం తెలుసుకోవాలి. వాడు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నాడో మొత్తం తెలుసుకోవాలి. మనం తెలుసుకొని గౌరీ గారి ముందు నిజం బయట పెట్టాలి. గౌరీ గారికి ఆధారాలతో సహా పెడితేనే నమ్ముతారు, లేకపోతే నమ్మరు అని అనుకుని అందరూ కలిసి ప్లాన్ వేస్తారు. ఇక ఆ తర్వాత అందరూ కలిసి వినయ్ గౌరీ ముందే ఇంకా అందరూ కూడా నిజాలు ఆర్య చెప్తూ ఉంటే ఆ వినయ్ షాకింగ్గా చూస్తూ వింటూ ఉంటాడు. అను కూడా ఆశ్చర్యంగా అలాగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో ట్వంటీ సెవెంత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.